కలిసారు కాబట్టి మీకు చిన్న ఇన్ఫర్మేషన్ షేర్ చేద్దామని, మీరు అలర్ట్గా ఉండాలని షేర్ చేద్దామని మీ మీ అందరూ కనిపించేసరికి ఉత్సాహంతో వచ్చినాను. అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు. ఏం లేదు, ఈ రోజుల్లో ఫోన్ లేకుండా మనము ఎలాంటి బయటికి వెళ్తే ఫోను ఫోన్ లేకుండా ఉండలేకపోతున్నాం. ఎలాంటి ట్రాన్సాక్షన్ చేయాలన్నా కూడా, ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలన్నా కూడా అన్నీ కూడా ఫోనే అయింది. దాంట్లో మనం ఏది సక్రమంగా వినియోగించుకోవాలి. ఈ సైబర్ క్రైమ్ అనేవి ఎక్కువ అవుతున్నాయి. వాటన్నింటి గురించి తెలుసుకొని వాటి బారిన పడకుండా మనం సురక్షితంగా ఉండడం కోసం కొన్ని ఇప్పుడు జరిగేటువంటి కొన్ని నేరాల గురించి నేను రెండు విషయాలు రెండు మూడు ముక్కల్లో చెప్తాను. ఏమేమి జరుగుతున్నాయంటే, ఒకటి డిజిటల్ అరెస్ట్ అని, మీకు తెలిసిన వ్యక్తి అరెస్ట్ చేస్తున్నాం అని చెప్పేసి మీకు ఫోన్ చేస్తారు. ఎవరు అన్నోన్ పర్సన్ ఫోన్ చేసి అతను పోలీస్ డ్రెస్లో ఉన్నట్టు కనిపిస్తాడు. కనిపించి కేసు ఉండకూడదు మీకు అంటే మీరు నాకు కొన్ని డబ్బులు వేయాలి అని బ్లాక్మెయిల్ చేస్తారు. దానికి మీరు భయపడిపోయి ఆ డబ్బులు ఏదో వేసేస్తారు. అట్లా జరుగుతున్నాయి. అదే కాకుండా ఓఎల్ఎక్స్ ఓఎల్ఎక్స్లో పోలీస్ వాళ్ళ బండి అని, ఇంకా ఆర్మీ వాళ్ళ బండి అని, వెహికల్స్ అని పెట్టి దానికి రావడం, అది మీ దగ్గరికి చేరుకోవాలంటే తక్కువ ధర పెడతారు. లక్ష రూపాయలు ఉన్నది ఇరవై ఐదు వేలకే ఇక్కడి నుంచి కాల్ చేసి వెళ్ళిపోతున్నారని, అమ్మాల్సి వస్తుంది కాబట్టి తక్కువ ధరకు అమ్ముతున్నారని ఆశ చూపిస్తారు. అట్లా ఆశ చూపించి మీ దగ్గర నుంచి డబ్బులు లాగాలనే ఉద్దేశంతో దానికి మీ దగ్గర రావడానికి ట్యాక్స్ ట్యాక్స్ పడుతుంది, ట్యాక్స్ పే అంటారు. మనం ముప్పై వేలు పే చేసేది ఫస్ట్ ట్యాక్స్ పే చేయమంటారు. ఒక రెండు వేలు మూడు వేలు పే చేస్తాము. తర్వాత ఇంకా మీ దగ్గరికి డెలివరీ ఛార్జెస్ ఐదు వేలు అంటాడు, ఆ తర్వాత పదివేలు అంటాడు. ఇక ముప్పై వేలు పే చేసినా కూడా వాడు మన దగ్గరికి ఇయ్యడు, అలాగే స్విచ్ ఆఫ్ పెడతాడు. ఆ తర్వాత వాడు ఎక్కడ ఉంటాడో తెలియదు. అలాగా జరుగుతున్నాయి. ఇంకా లోన్స్, లోన్ ఇస్తున్నారు అని చెప్పేసి మీకు డైరెక్ట్ మీ అకౌంట్లోకి డబ్బులు వచ్చేస్తాయని చెప్పేసి మన అవసరాన్ని దృష్టిలో ఉంచుకొని వాడు ఏం చేస్తారంటే, మనం లోన్ లోన్ కావాలని మనం ఏమైనా యాప్ సెర్చ్ చేస్తాం కదా, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ పోతుంది. వెంటనే మనకు కాల్ చేసి లోన్ కావాలా అని చెప్పేసి అడుగుతాడు. ఆ తక్కువ ఇంట్రెస్ట్ అంటాడు. ఓకే, లోన్ కావాలని మనం ఏదైనా మనం ఐడి ప్రూఫ్ పెడతాము, ఇంకా ఆధార్ కార్డు పెడతాము, ఇంకా పాన్ కార్డు పెడతాము, అన్ని డీటెయిల్స్ ఇస్తాము. ఇది కరెక్ట్ కావచ్చు అనుకొని చెప్పేసి మనం అనుకొని మనం అతను లోన్ జనరేట్ చేస్తాడు. లోన్ జనరేట్ చేసి మళ్ళీ అతనే తీసేసుకుంటాడు, మనకు రాదు. అదొకటి. లోను ఇంట్రెస్ట్కు ఎక్కువ డబ్బులకు ఇచ్చి మన అవసరాన్ని క్యాష్ చేసుకొని ఎక్కువ అంటే ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మూడు రూపాయల మిత్తి, నాలుగు రూపాయల మిత్తి, ఐదు రూపాయల మిత్తికి ఇస్తారు. ఇచ్చి ఇమీడియట్లీ మనం పే చేయకపోతే మళ్ళీ దానికి ఫైన్ వేస్తారు. అంతకంతకు ఫైన్ వేసి మన మన ఫోటో తీసుకొని బ్లాక్మెయిల్ చేస్తారు. మీ ఫ్రెండ్స్ ఫోన్ చేసి చెప్తా, మీ రిలేటివ్స్ ఫోన్ చేసి చెప్తా, నువ్వు తీసుకున్న డబ్బులు కట్టట్లేవు అని చెప్పేసి బ్లాక్మెయిల్ చేస్తారు. అట్లాంటివి. ఇంకా బెట్టింగ్ యాప్స్. బెట్టింగ్ యాప్స్ అంటే ఈ ఈ పత్తాల ఆటలు ఫోన్లోనే కనిపిస్తుంటాయి. ఫస్ట్ మనకు ఒక వెయ్యి రూపాయలు మనం గెలుచుకుంటాం, ఆ తర్వాత పదివేలు ఇరవై వేలు అయిపోతూనే ఉంటాయి. మనం ఫస్ట్ మాత్రమే అవి గెలుచుకున్నట్టు చూపిస్తారు. ఓకే, అలా బెట్టింగ్ యాప్స్. ఇంకా బెట్టింగ్ యాప్స్ బెట్టింగ్ యాప్స్ కూడా కొందరు ప్రమోట్ చేస్తుంటారు, దాన్ని చూసి ఇంకా అట్లాగే చేస్తుంటారు. కాబట్టి నేను వీటన్నిటి కూడా బార వీటన్ని బారిన పడకుండా ఉండాలంటే మనం ఒకటే చిన్న విషయాలు గుర్తుపెట్టుకోవాలి. డబ్బులు మనకు ఊరికేనే రావు, వాళ్ళకు కూడా ఊరికేనే రావు. ఎవరన్నా మనకు డబ్బులు ఇస్తారు? ఎవరన్నా మనకు ఎవరన్నా డబ్బులు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వంటే ఇయ్యరు, ఒక పదివేలు ఇవ్వంటే ఉత్తగానే ఎవరు ఇస్తారు? ఎవరు ఇయ్యరు. కాబట్టి అది ఆలోచించాలి మనం. మనం ఆశకు పోకూడదు. వాళ్ళకు డబ్బులు మనకి ఇవ్వడానికి ఎలాగొస్తాయి? రావు. అట్లాంటి వాటిని మనం నమ్మకూడదు. ఒకటి, మనం వాటి బారిన పడకుండా ఉండాలంటే బ్యాంకు ఓటీపీ ఎవరు కూడా ఓటీపీ అడగరు. బ్యాంక్ నుంచి మేము ఫోన్ చేసి ఓటీపీ చెప్పండి అంటే బ్యాంకు వాళ్ళు మనం బ్యాంకు పోతేనే ఏదైనా ప్రాసెస్ చేస్తారు, ఓటీపీ అడగరు. కాబట్టి మనం ఎవరికి ఓటీపీ చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరన్నా మీరు ఫోన్ చేసి అడిగిరంటే వాళ్ళు మనోళ్ళు కా అవునా కాదా అని చెప్పి మనం ప్రూవ్ చేసుకున్న తర్వాతనే ఇంకా ఇవ్వాలి. ఇంకోటి, పబ్లిక్ యాప్స్ ఉంటాయి. మనం పబ్లిక్ వ్యూ ఫేస్బుక్ కానీ ఇంకా ఇన్స్టాగ్రామ్ కానీ అందరు చూసే విధంగా పెట్టుకోకూడదు. మనకు సంబంధించిన వాళ్ళు, మన ఫ్రెండ్స్ వాళ్ళే చూసేటట్టే పెట్టుకోవాలి. ఆ ప్రైవసీలో పెట్టుకోవాలి. ప్రైవసీలో పెట్టుకొని మనకు తెలిసిన వాళ్ళకే మన వ్యూస్, మన ఫొటోస్ కనిపించేటట్టు పెట్టుకోవాలి. అందరు పబ్లిక్ చూసేటట్టే మన ఫోటోలు మార్పింగ్ చేసి దాన్ని బ్లాక్ మెయిలింగ్ చేయడానికి ప్రయత్నిస్తారు. మీకేమన్నా డౌట్ ఉండి ఏదైనా బ్లాక్ మెయిల్ కానీ అట్లాంటివి వచ్చినప్పుడు మీరు ఒకటి one nine one nine three zero one nine three జీరోకి టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేయండి. అది సైబర్ క్రైమ్కి వెళ్ళేసి మీ పోయిన డబ్బుల్ని ఇమీడియట్లీ ఆపేస్తుంది. బ్యాంకు నుంచి డ్రా అయ్యేలోపు ఆయన అకౌంట్లోకి పోతే ఆ అకౌంట్ నెంబరు అక్కడ ఆపేస్తుంది. మళ్ళీ మీ డబ్బులు మీకు తిరిగి వచ్చే అవకాశము ఎంత తొందరగా చేస్తే అంత తొందరగా దాన్ని హోల్డ్ చేసి పెడతారు. ఎంత toll free number one nine three zero one nine three zero.
ఓకే, ఇది గమనించుకొని మీరు జాగ్రత్తగా ఉంటారని ఆశిస్తున్నాను. ఈ అవకాశం కల్పించినందుకు మీ అందరికీ, మీకు కూడా sir, thank you, thank you very much.